హాయ్ అండి, welcome to unlimited by K J Madasani. ఈరోజు నేను మీకు బూందీ లడ్డు చూపించబోతున్నానండి. జ్యూసీ జ్యూసీగా తీతీగా చాలా బాగుంటుంది. ప్రాసెస్లో వెళ్దాము. నేను చిటికెడు సోడా ఉప్పు తీసుకున్నాను, కొద్దిగా టేస్ట్ కోసం సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు కప్పు కొలతలతోటి నేను చేయబోతున్నానండి. కప్పు తీసుకొని శనగపిండిని అంతటిని జల్లించి తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నానో అదే కప్పుతోటి పంచదార తీసుకున్నానండి. నేనైతే ఐదు కప్పులు శనగపిండి, నాలుగున్నర కప్పులు పంచదార తీసుకున్నాను. మునుగు వరకు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకుందామండి పంచదారని. తర్వాత నేను శనగపిండిలో చి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకి కావలసిన స్ట్రక్చర్లో వచ్చే విధంగా కలుపుకోవాలి. మరీ వాటరీగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ప్యాన్ మీద ఆయిల్ వేడి ఆయిల్ వేడి చేసిన తర్వాత మనము కొద్దిగా పిండి చిలకరించినట్లయితే మనకి వెంటనే తేలి పైకి రావాలండి. అప్పుడు మనకి ఆయిల్ రెడీ అయినట్లు లెక్క. ఇప్పుడు మనము పిండిని బూందీ గరిటెలో వేసి తిప్పుకోవటమే ఆయిల్ ఉన్నంత వరకు కూడా. ఇలా వేయించిన బూందీ మనము బాగా వేగక్కర్లేదండి. మనకి పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటే చాలు, వెంటనే వేగిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ప్రతిసారి కూడా, లో ఫ్లేమ్లో కాదు. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మనకి బూందీ అన్నది ఉడికి చక్కగా వస్తుంది. స్ట్రైనర్తో తీసి మనం ప పక్కన పెట్టుకోవడమే. ప్రతిసారి బూందీ గట్టిని మనం తుడిచి పెట్టుకున్నట్లయితే మనకి బూందీ చక్కగా వస్తుంది. బూందీ అంతా రెడీ అయిన తర్వాత మనము పంచదార పాకాన్ని కాగబెట్టుకోవాలి. ఇలా కాగబెట్టుకున్న తర్వాత చూసారా, అలా చక్కగా తీగ పాకం వస్తే చాలు మనకి. అలా బంక బంకగా రావాలండి పాకం అన్నది. అప్పుడు మనకి ఈ బూందీ అన్నది బాగా పీల్చుకుంటాయి. ఒక అర టీ స్పూను యాలకుల పొడి వేసుకొని మనం రెడీ చేసుకున్న బూందీని పంచదార పాకంలో వేసుకున్నట్లయితే, వేడి వేడి పాకంలో వేసుకుంటున్నాం కాబట్టి త్వరగా పీల్చుకుంటుంది బూందీ అన్నది పాకాన్ని. నేను కొద్దిగా తీసుకొని బూందీని మిక్సీ పట్టుకున్నానండి, ఎందుకంటే ఉండ రావడం కోసం నేను అలా పట్టుకున్నాను. వేయించుకున్న జీడిపప్పును కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక అరగంట పాటు పా వదిలేసినట్లయితే పాకం అంతా పీల్చేసుకొని మనకి లడ్డు చేయడానికి ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, నాకైతే పాకము కొలతలు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇదిగో చూసారా, కొద్దిగా కూడా పాకం మిగలలేదు. ఇదిగోండి, ఇదా మనకు నచ్చిన షేప్లో లడ్డు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఈ లడ్డూలు మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.